తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలందరికీ. తెలంగాణ వచ్చిన తర్వాత బంగారు తెలంగాణలో జీవితాలు అందరికీ బాగుంటాయని చాలా ఆలోచించినాం, ఆశించి అంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఓట్లేసి గెలిపించినాం. అయినా ఆ మేము నేను ఎస్ఎస్ఏ సమగ్ర శిక్ష ఉద్యోగ సంఘంలో నేను ప్రెసిడెంట్. మా ఎస్ఎస్ఏ ఉద్యోగులకు ఆయన ఏమీ చేయలేడు, రూపాయి కూడా జీతాలు పెంచకపోగా మేము ముప్పై రోజులు దీక్ష చేస్తే కూడా కనీసం ఒక రూపాయి పెంచలేడు. ఆయన దీక్ష చేసేటప్పుడు ఈ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు మా వరంగల్లోని ఏకశిలా పార్క్ దగ్గరకు వచ్చి, మా దీక్ష స్థలం దగ్గరకు వచ్చి, ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తలేడు, నేను అధికారంలోకి వస్తే ఛాయ తాగే లోపల మీ సమస్యలు పరిష్కరిస్తామని పీసీసీ అధ్యక్షుడు హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కానీ ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత మా ఎస్ఎస్ఏ ఉద్యోగులకు ఏమి చేయలేడు. చాలా మంది ఈ రోజు వరకు రెండు వందల మంది చనిపోతే కూడా రూపాయి ఎక్స్గ్రేషియా కూడా చేయలేడు. అదేవిధంగా మేము సమ్మె కాలం ముప్పై రోజులు సమ్మె చేసినాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీ నెరవేర్చమని, ఆ నెర హామీ నెరవేర్చకపోగా మేము సమ్మె చేసిన కాలం జీతం కూడా ఇస్తామని ఈ డిప్యూటీ సీఎం వీళ్ళందరూ కూడా హామీ ఇచ్చారు. అయినా వాళ్ళు కూడా ఏం చేయలేరు. కాబట్టి ఈ బంగారు తెలంగాణ వీళ్ళ రాజకీయ నాయకులకు వచ్చింది తప్ప మాలాంటి పేదవాళ్ళకు వచ్చింది కాదు. కాబట్టి ఇప్పటికైనా ఈ ముఖ్యమంత్రి గారు తెలుసుకొని కింది స్థాయిలో అట్టడుగు వర్గాల స్థాయిలో ఉన్న నార్మల్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు జీతాలు పెంచాలి, ఎక్స్గ్రేషియాలు ఇవ్వాలి, ఇన్సూరెన్స్ కల్పించాలి అని అనుకోవాలి. ఇగో ఈయన ఉన్న నా పక్కకు, ఈయన కొన్ని గత సంవత్సరాల తరబడి పనిచేస్తున్నాడు. ఆయన ఆయన జీతం నాలుగు వేలు ఎనిమిది వేలు ఉంటుంది. ఏం చేయొచ్చు ఈ ఎనిమిది వేలతోటి పదివేలతోటి? కాబట్టి ఈ రాజకీయ నాయకులు ఆలోచించి కాంట్రాక్ట్లో పనిచేసే ఉద్యోగులందరికీ రెగ్యులరైజ్ చేయాలి, ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, అదేవిధంగా ఇన్సూరెన్స్ వసతి కల్పించాలని మరి మరీ కోరుతున్నాం. Thank you, ధన్యవాదాలు.
నా తెలంగాణ అవతర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత దాదాపుగా ఒక లెవెన్ ఇయర్స్ గడుస్తుండగా ఒక సీఎం గారు టెన్ ఇయర్స్ చేసారు, వాళ్ళు చేయలే. దాని తర్వాత గతంలో ఇప్పుడు ఆ సీఎం చేయలేదని చెప్పి ఈ సీఎం గారిని ఎన్నుకుంటే ఈ సీఎం గారు కూడా కనీసము మా పార్టీ లేవు, నా పిఆర్సీ లేదు. ఇప్పుడు నెక్స్ట్ మంత్ వస్తే మనకు ఆరు డిఎల్ అవుతాయి. ఆరు డిఎల్ అని ఎంబడే ప్రకటిస్తూ కనీసం నాలుగు డిఎల్ అన్న ప్రకటిస్తూ పిఆర్సీ ప్రకటించాలని కోరుతూ, అదేవిధంగా మా సమస్యలు ఫోర్త్ క్లాసు ఏడేసిన గొంగడి అన్నే ఉన్నట్టుగా మాకు చిన్న చూపు చూస్తున్నట్టు కనబడుతుంది గవర్నమెంట్. మా ఫోర్త్ క్లాసుకు సంబంధించిన స్టేట్ సంఘం కానీ జిల్లా సంఘాలను కానీ కొంచెం గుర్తించి మమ్మలను ముందుకు చేయాలని కోరుతూ, అదేవిధంగా ఈ తెలంగాణ వచ్చిన ఒక రాష్ట్రంగా ఫస్ట్ సీఎం అనుకుంటే ఆయన అట్లనే ఈ సెకండ్ సీఎం ఇంకా మంచిగా చేస్తాడేమంటే ఇంకా మరీ మాకు అన్యాయమే జరుగుతుంది తప్ప లాభం ఏం లేదు. కాబట్టి అందరూ ప్రజెంట్ ఉన్న సీఎం గారు కానీ లేకపోతే మంత్రులు కానీ జిల్లాకు సంబంధించి మా ఒక ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ను దయదలాంచి ప్రమోషన్స్ కానీ డ్రైవర్ ప్రమోషన్స్ కానీ కొంతమంది అధికారులు ఈ నిర్లక్ష్యం చేస్తూ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ పోస్టులను అబాలిష్ చేస్తున్నారు. అదే కాకుండా కొన్ని డ్రైవర్ పోస్టులు కూడా అబాలిష్ చేస్తూ కొన్ని ఆఫీసులలో కానీ స్కూళ్ళల్లో కానీ లేకుండా చేస్తున్నారు. అలాంటి విషయం జరగకుండా యథావిధిగా శాంక్షన్ పోస్టులు ఏదైతే గతంలో గవర్నమెంట్ ఇచ్చిందో ఇప్పుడే కాకుండా దాదాపుగా ఒక నలభై ఏళ్ళు తెలంగాణ కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీ రామారావు ఏదైతే మండలాలు ఏర్పాటు చేసిండో అప్పటి నుంచి ఈ ఒక పోస్టును కేటాయించిన పోస్టులను కూడా నిర్వీర్యం చేస్తున్నారు. అది చేయకుండా యథావిధిగా కొనసాగుతూ ఉన్న బ్యాలెన్స్ పోస్టులను కూడా ఫిలప్ చేస్తూ ఫోర్త్ క్లాసు అనేది తక్కువ ఉన్నాయి, కొన్ని స్కూళ్ళల్లో ఖాళీలు ఉన్నాయి, చాలా స్కూళ్ళల్లో ఉన్నాయి, మండలాల్లో ఉన్నాయి, ఒక్కొక్క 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 దాంట్లో ఖాళీలు ఉన్నాయి.
స్వీపర్లు కూడా లేరు.
కాబట్టి ఈ పార్ట్ టైం స్వీపర్ అనేది ఉన్న వాళ్ళకి రెగ్యులర్ చేస్తే చాలు. ఇప్పుడు చేసే పరిస్థితుల్లో గవర్నమెంట్ లేదు కాబట్టి అటెండర్లనన్నా రెగ్యులేట్ చేసి అదే వాచ్మెన్ పోస్టులు అటెండర్ కింద వాచ్మెన్ కూడా రెగ్యులేషన్ చేస్తూ వాచ్మెన్ను అటెండర్ కింద కన్వర్ట్ చేస్తున్నారు తప్ప వాచ్మెన్ పోస్ట్ ఇవ్వట్లేదు. కాబట్టి ఈ మండల్ ఉన్నది, మండల్ లెవెల్లో ఏంటంటే హై స్కూల్స్ ఉన్నాయి, దాంట్లో కంపల్సరీ మనకు వాచ్మెన్ పోస్టు మూడు అటెండర్లు ఒక మండల్లో కేటాయించాలి. అదేవిధంగా అట్లా కేటాయించకుండా ఉన్న పోస్టులనే అపాలిష్ చేస్తున్నారు. అదేవిధంగా మండలికి ఒక డ్రైవరు, జిల్లా పరిషత్లో ఒక ముగ్గురు డ్రైవర్లు ఇలా ఉండాలి. అలా లేకుండా మొత్తం అపాలిష్ పోస్టులు చేస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ స్పందించి పాత జీవోలను తీసి దాని ప్రకారంగా మాకు పోస్టులు కల్పించాలని కోరుకుంటూ తెలంగాణ అభినందనలు తెలుపుతూ సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇట్లు why Narsimhulu, Telangana class పట్టు, మెదక్ డిస్టిక్.
అది కొట్టు, జై తెలంగాణ కొట్టు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.